Bollywood star Ameer khan హీరోగా నితీష్ తివారీ తెరకెక్కించిన చిత్రం దంగల్. ఈ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో మనందరికీ తెలుసు. భారతీయ చిత్ర పరిశ్రమలో భారీ వసూళ్లు సాధించిన చిత్రంగా దంగల్ రికార్డు నెలకొల్పింది. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించిన చిత్రం ఇది. అంతేకాదండోయ్, ఇప్పటికే ఆ రికార్డు అంతే పదిలంగా ఉంది. తెలుగులో బాహుబలి, పుష్ప టూ లాంటి చిత్రాలు కూడా దంగల్ రికార్డును బ్రేక్ చేయలేకపోయాయి. ఇక ఆ విధంగా బాలీవుడ్లోనే కాకుండా అమీర్ ఖాన్ కెరీర్లో కూడా ఒక గొప్ప మైల్ స్టోన్ మూవీగా నిలిచింది దంగల్. ఇక అమీర్ ఖాన్ కెరీర్ గురించి చెప్పాల్సి వస్తే దంగల్ కి ముందు, దంగల్ తర్వాత అనేంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది ఈ సినిమా. అయితే ఈ సినిమాని ఉద్దేశించి తాజాగా అమీర్ ఖాన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమాలో నటించడం తనకు ఎంత మాత్రం ఇష్టం లేదట. అమీర్ ఖాన్ ఈ విషయాన్ని స్వయంగా వెల్లడించారు. అంతేకాదు, తన కెరీర్ని ముగింపజేయాలన్న ఉద్దేశ్యంతో Shahrukh khan, Salman khan ఇలా దంగల్తో ఒక పన్నాగం పన్ని దంగల్ కథను తన వద్దకు వచ్చేలా చేశారని నవ్వుతూ వ్యాఖ్యానించారు ఈ హీరో. దంగల్లో అమీర్ ఖాన్ ఇద్దరు కుమార్తెల తండ్రి పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. అంతేకాదు, వయస్సు మళ్లిన తండ్రిగాను ఇందులో అమీర్ ఖాన్ కనిపిస్తారు. కుస్తీలో తాను సాధించలేనిది తన కుమార్తెల ద్వారా సాధించాలనే పట్టుదలతో కుమార్తెలిద్దరినీ అథ్లెట్లుగా ఎలా తయారు చేశారు అన్నది ఈ సినిమా కథ. ఇక మహావీర్ సింగ్ ఫోగట్ జీవిత కథ ఆధారంగా డైరెక్టర్ నితీష్ తివారీ ఈ సినిమాను తెరకెక్కించారు. కాగా అమీర్ ఖాన్ వ్యాఖ్యల్ని బట్టి చూస్తే తొలిత మహావీర్ సింగ్ ఫోగట్ పాత్ర కోసం నితీష్ తివారీ Shahrukh khan, సల్మాన్ ఖాన్లను సంప్రదించినట్లు తెలుస్తోంది. ఆ ఇద్దరు ఆ పాత్రకు అమీర్ ఖాన్ అయితే బాగుంటుందని సూచించడంతో అమీర్ వద్దకు ఆ స్క్రిప్ట్ రావడం, ఎవరికీ సాధ్యం కాని రికార్డును క్రియేట్ చేయడం చకచకా జరిగిపోయాయి. ఇక Robo చిత్రాన్ని కూడా తొలిత Shankar కమల్ హాసన్తో తీయాలనుకున్నారట. కానీ కమల్ ఆ కథకు, ఆ పాత్రకు తనకంటే rajinikanth బాగుంటారని సూచించడంతో Robo గా మారిపోయారు rajinikanth.